ఒక సీనియర్ సిటిజన్గా, నా ప్రయాణం నాకు కొత్త ప్రదేశాలను చూడటానికి, విశ్రాంతి తీసుకోవడానికి మరియు జీవితాన్ని సంతోషంగా ఆస్వాదించడానికి అవకాశాన్ని ఇస్తుంది. సౌకర్యం, భద్రత, సౌలభ్యంతో వృద్ధులకు అనుగుణంగా ప్రత్యేక పర్యటనలు రూపొందించబడ్డాయి. ఇవి ఆరోగ్యంగా ఉండటానికి, కొత్త స్నేహితులను కలవడానికి, అందమైన జ్ఞాపకాలను సృష్టించడానికి సహాయపడతాయి. నా ఆనందకరమైన అనుభవాన్ని మీతో పంచుకోవాలని కోరుకుంటున్నాను. ఈ రోజు మన topic ది నేషనల్ మ్యూజియం ఆఫ్ కంప్యూటింగ్. ఈ మ్యూజియం డిజిటల్ విప్లవానికి నిలువెత్తు సాక్ష్యం. దీని గురించి తెలుసుకుందాం. ది నేషనల్ మ్యూజియం ఆఫ్ కంప్యూటింగ్ ఇంగ్లాండ్లోని మిల్టన్ కీన్స్లోని చారిత్రాత్మక బ్లెచ్లీ పార్క్ సైట్లో ఉంది. ఇది ఆధునిక కంప్యూటింగ్కు జన్మస్థలం. ఇది కంప్యూటర్ల పరిణామాన్ని మరియు సమాజంపై వాటి తీవ్ర ప్రభావాన్ని సంరక్షించడానికి మరియు ప్రదర్శించడానికి అంకితం చేయబడింది. యుద్ధకాల కోడ్ బ్రేకింగ్ యంత్రాల నుండి నేటి డిజిటల్ టెక్నాలజీల వరకు కంప్యూటింగ్ చరిత్ర ద్వారా ఈ మ్యూజియం ఒక మనోహరమైన ప్రయాణాన్ని అందిస్తుంది. మ్యూజియంలోని అత్యంత ముఖ్యమైన ప్రదర్శనలలో ఒకటి కొలోసస్. ఇది ప్రపంచంలోనే మొట్టమొదటి ప్రోగ్రామబుల్ ఎలక్ట్రానిక్ కంప్యూటర్. దీనిని పని స్థితికి పునర్నిర్మించారు. రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో జర్మన్ కమ్యూనికేషన్లను డీక్రిప్ట్ చేయడంలో సహాయపడటం ద్వారా కొలోసస్ కీలక పాత్ర పోషించింది. ఇది కంప్యూటింగ్ చరిత్రలో ఒక మైలురాయిని సూచిస్తుంది. సందర్శకులు ఈ అద్భుతమైన యంత్రాన్ని చర్యలో చూడవచ్చు మరియు సాంకేతిక మరియు యుద్ధకాల ఆవిష్కరణలలో దాని ప్రాముఖ్యతను అర్థం చేసుకోవచ్చు. మ్యూజియం యొక్క సేకరణ కొలోసస్కు మించి విస్తరించి ఉంది. ఇందులో వింటేజ్ మెయిన్ ఫ్రేమ్లు, ప్రారంభ పర్సనల్ కంప్యూటర్లు మరియు బీబీసీ మైక్రో మరియు సింక్లెయిర్ స్పెక్ట్రమ్ వంటి ఐకానిక్ సిస్టమ్లు ఉన్నాయి.
ప్రతి ప్రదర్శన ఇంటరాక్టివ్గా ఉంటుంది, సందర్శకులు వివిధ యుగాల నుండి ఆచరణాత్మక కంప్యూటింగ్ను అనుభవించడానికి వీలు కల్పిస్తుంది. ఈ విధానం మ్యూజియం ఔత్సాహికులకు మరియు సాంకేతిక ప్రపంచంలోకి కొత్తగా వచ్చిన వారికి ఆకర్షణీయంగా ఉంటుంది. నేషనల్ మ్యూజియం ఆఫ్ కంప్యూటింగ్ విద్యకు ప్రాధాన్యత ఇస్తుంది, విద్యార్థులు, ఉపాధ్యాయులు మరియు కుటుంబాల కోసం వర్క్షాప్లు మరియు కార్యక్రమాలను అందిస్తుంది. ఈ చొరవల ద్వారా, ఇది కొత్త తరాలకు సైన్స్, టెక్నాలజీ, ఇంజనీరింగ్ మరియు గణితం అన్వేషించడానికి స్ఫూర్తినిస్తుంది. మ్యూజియం యొక్క స్వచ్ఛంద సేవకులు మరియు నిపుణులు చారిత్రక యంత్రాలను పునరుద్ధరించడంలో మరియు నిర్వహించడంలో కీలక పాత్ర పోషిస్తారు, కంప్యూటింగ్ వారసత్వం సజీవంగా మరియు కార్యాచరణలో ఉండేలా చూసుకుంటారు. మొత్తం మీద, నేషనల్ మ్యూజియం ఆఫ్ కంప్యూటింగ్ digital యుగం యొక్క మార్గదర్శకులకు సజీవ నివాళిగా నిలుస్తుంది. ఇది గతానికి మరియు వర్తమానానికి మధ్య ఉన్న అంతరాన్ని తగ్గిస్తుంది, కోడ్ బ్రేకింగ్ మరియు గది పరిమాణ కంప్యూటర్ల నుండి నేటి జేబు పరిమాణ పరికరాల వరకు మనం ఎంత దూరం వచ్చామో చూపిస్తుంది.
ది నేషనల్ మ్యూజియం ఆఫ్ కంప్యూటింగ్ సందర్శన కేవలం సాంకేతికత ద్వారా ఒక ప్రయాణం కాదు, మానవ చాతుర్యం మరియు ఆవిష్కరణల ద్వారా ఒక ప్రయాణం. నా ఈ అనుభవాన్ని మీతో పంచుకోవడం నాకు సంతోషం. ఇది మీకు ప్రేరణ కలిగిస్తుందని ఆశిస్తున్నాను. మా విద్యా వీడియోలు నేర్చుకోవడాన్ని సులభంగా మరియు ఆసక్తికరంగా మారుస్తాయి. ఉపయోగకరమైన పాఠాలు, మంచి ఆలోచనలతో మీ అభివృద్ధికి తోడ్పడతాయి. చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని మంచి వీడియోల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. జి. శోభనాద్రి రావు.